చరిత్రలో ఈ రోజు ఏం జరిగిందంటే ఐదు ఆరు రెండు వేల ఇరవై ఐదు పంతొమ్మిది వందల డెబ్భై మూడు ప్రపంచ పర్యావరణ దినోత్సవం. పదిహేడు వందల అరవై ఫిన్నిష్ రసాయన శాస్త్రవేత్త, భౌతిక శాస్త్రవేత్త, ఖనిజ శాస్త్రవేత్త జోహాన్ గాడోలిన్ జననం, మరణం పద్దెనిమిది వందల యాభై రెండు. పద్దెనిమిది వందల డెబ్భై మూడు లల్లా రూక్ అనే ఓడ మొదటిసారి కలకత్తా నుండి సురినామ్కు మూడు వందల తొంభై తొమ్మిది భారతీయ ఒప్పంద కార్మికులను తీసుకువచ్చింది. పంతొమ్మిది వందల ఎనిమిది భారత సంఘ సంస్కర్త, కమ్యూనిస్టు పార్టీ సహస్థాపకుడు రావి నారాయణ రెడ్డి జననం, మరణం పంతొమ్మిది వందల తొంభై ఒకటి. పంతొమ్మిది వందల పది అమెరికన్ రచయిత ఓ హెన్రీ మరణం, జననం పద్దెనిమిది వందల అరవై రెండు. పంతొమ్మిది వందల ముప్పై రెండు భారతీయ మహిళా శాస్త్రవేత్తల సంఘానికి మొదటి అధ్యక్షురాలు సుమతి భిడే జననం, మరణం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది. పంతొమ్మిది వందల ముప్పై నాలుగు భారత పార్లమెంటు సభ్యురాలు, సంఘ సేవిక చెన్నుపాటి విద్య జననం. పంతొమ్మిది వందల అరవై ఒకటి భారత టెన్నిస్ క్రీడాకారుడు రమేష్ కృష్ణన్ జననం. పంతొమ్మిది వందల అరవై ఎనిమిది తెలుగు సినిమా ఛాయాగ్రాహకుడు మూరెళ్ల ప్రసాద్ జననం. పంతొమ్మిది వందల డెబ్భై ఏడు మొదటి వ్యక్తిగత కంప్యూటర్ యాపిల్ టూ అమ్మకమునకు విడుదల. పంతొమ్మిది వందల తొంభై ఐదు బోస్ ఐన్స్టీన్ కండెన్సేట్ను మొదటిసారి సృష్టించారు. పంతొమ్మిది వందల తొంభై ఆరు భారతీయ రచయిత ఆచార్య కుబేర్నాథ్ రాయ్ మరణం, జననం పంతొమ్మిది వందల ముప్పై మూడు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.